అన్న చేది అన్న కొంచెం జరుగు. కొట్టుకో. ఇక్కడ ఎందుకు ఆర్ఎంబీలో ప్రెస్ మీట్ ఉంటే?
గౌరవనీయులు పెద్దలు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, గౌరవనీయులు pollution control board chairman Krishnaiah గారు ఈరోజు మచిలీపట్నంలో ఈ ఎన్విరాన్మెంటల్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేపట్టేదానికోసం, అలాగే బందరు పట్టణాన్ని ఒక మోడల్గా సుందర పట్టణంగా తీర్చిదిద్దడానికి, ఎందుకంటే అతి పురాతనమైనటువంటి పట్టణం. మొన్న ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఈ చెత్త అంతా కూడా చూసి, డంపింగ్ అంతా కూడా చూసి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ డంపింగ్ క్లియర్ చేయాలని చెప్పడం కూడా జరిగింది. మరి ఇవాళ కలెక్టర్ గారు కూడా గతంలో మున్సిపల్ కమిషనర్గా పనిచేసినటువంటి అనుభవం ఉంది. మరి ఇండోర్ని కూడా ఆయన, అలాగే కృష్ణ గారు కూడా అక్కడ చూసి రావడం కూడా జరిగింది. ఆ మోడల్లో చెత్త నుంచి సంపద సృష్టించడానికి తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు కాకుండా పట్టణానికి ఒక కొత్త రూపాన్ని, రోడ్లన్నీ కూడా విశాలం చేయటం, ఆక్రమణ తొలగించటం, వాటికి తిరిగి మళ్ళీ పార్క్స్ కింద డెవలప్ చేయటం, ఇవాళ చాలా ఫాస్ట్గా మనం మచిలీపట్నంలో కార్యక్రమాలు స్టార్ట్ చేసాం. దానికి కావాల్సిన నిధుల సేకరణ కూడా ఇవాళ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఏదైతే ఇక్కడ చెత్త ఉందో తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఏ రోజైతే ఇక్కడికి వచ్చి సందర్శన చేసి వెళ్ళారో తిరిగి మరి సంవత్సరం లోపు దాన్ని ఒక సుందరమైనటువంటి పార్క్గా డెవలప్ చేయడానికి ఒక కార్యాచరణను కూడా మేము తీసుకోవడం కూడా జరిగింది. దానికి కావాల్సినటువంటి నిధులు కూడా కొంత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా కొంత ఏర్పాటు చేస్తానని కృష్ణ గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇక్కడే కాకుండా ఇప్పుడు వస్తున్నటువంటి చెత్తని భవిష్యత్తులో ఏ రోజుకి ఆ రోజు సెగ్రిగేట్ చేసి అక్కడే దాన్ని సంపద కింద సృష్టించే కార్యక్రమానికి కోన్ రోడ్లో దాదాపు 13 ఎకరాలు అక్కడ కూడా ఐడెంటిఫై చేసుకున్నాం. ల్యాండ్ ఫిల్లింగ్ కూడా కార్యక్రమాలు చేస్తున్నాం. అక్కడే మిషనరీ పెట్టి వచ్చిన ప్రతిరోజు వచ్చినటువంటి చెత్త ఏ రోజుకి ఆ రోజు డిస్పోజ్ అయ్యే విధంగా కార్యాచరణ తయారు చేసుకోవడం కూడా జరుగుతుంది. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చెత్తని దాదాపు 60 నుంచి 90 లక్షల పైనే ఇక్కడ టన్నులు ఉంది. దాన్ని ఎలా మేము చేయాలనే దానికోసం ఒక కార్యాచరణను తయారు చేసుకోవడానికి మరి కృష్ణ గారు కూడా రావడం చాలా సంతోషం. వారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా మరి ఆయన ఏపీఐఐసి చైర్మన్గా పనిచేసినప్పుడు అలాగే మామయ్య గారితో కూడా కలిసి గతంలో వారు పనిచేశారు. మరి ఆ అభిమానంతో వారు ఈరోజు ఇక్కడ రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. గతంలో కూడా మనకి జ్యువెలరీ పార్క్ కూడా అసోసియేషన్కి పెద్ద ఎత్తున ఏపీఐఐసి నుంచి కూడా సపోర్ట్ చేయడం కూడా జరిగింది. ఎస్టీపీకి కూడా ఆ రోజున కార్యాచరణ చేయడం కూడా జరిగింది. మరి రాబోయే కాలంలో తప్పకుండా వారి ఆశీర్వాదాలు మచిలీపట్నంకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. వారికి ప్రత్యేకంగా బందరపట్నం ప్రజలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మొన్న వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మచిలీపట్నంలో ఉన్న డంపింగ్ యార్డ్ని చూశారు. ఆ రోజున ఇది ఎట్టి పరిస్థితుల్లో సంవత్సరంలో ఇదంతా క్లియర్ చేయండి, దీన్ని ఒక మంచి పార్క్గా చేస్తానని కొల్లు రవీంద్ర గారు, ఎంపీ గారు అందరూ కూడా ఇవాళ ఆ రోజున మాట్లాడటం జరిగింది. దానికి తగ్గట్టుగా దానికి సంబంధించిన వాళ్ళ ఆఫీసర్ని తీసుకొచ్చి మరి మచిలీపట్నంలో ఒక మంచి పార్కుగా చేసి ఈ డంపింగ్ యార్డ్లో వచ్చే వేస్ట్ అంతటిని కూడా మరి వేరే రకంగా ఉపయోగించి మరి దీన్ని ఏంటంటే మన ఒక్కలం కూడా బాధ్యతకు తీసుకోవాలి. అందరం ప్రతి ఇంట్లో పడేసే చెత్త రోడ్డు మీద వేయకుండా తడి చెత్త పొడి చెత్త వేరు చేస్తే వాళ్ళకు ఉపయోగంగా ఉంటుంది. అలాగే గాజు పెంకులు అవన్నీ కూడా వేరుగా ఉంటే ఇంకా మంచిది. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరికి మనం బాధ్యత. ఎందుకంటే మన మచిలీపట్నం మనం కాపాడుకోవాలి. మచిలీపట్నంలో ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరిలో కూడా ప్రతి ఇంటి నుంచి కూడా మహిళలు పెద్దలు అందరం కూడా బాధ్యతగా తీసుకుని మన మచిలీపట్నాన్ని ఒక సుందర మచిలీపట్నంగా తీర్చిదిద్దుకోవడానికి అందరూ
పురాతనమైనటువంటి నగరం కాబట్టి దాన్ని కూడా మనం మన ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో ఒక స్వచ్ఛ నగరం లాగా తీర్చుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి మరి కలెక్టర్ గారి నేతృత్వంలో మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా కూడా కొంత ఆర్థిక సాయం చేసి ఈ సుందరీకరణ కార్యక్రమం చేపడతాం. ముఖ్యంగా ప్రజల సహకారం కూడా చాలా అవసరం. ఇండోర్ నగరం చూసినట్లయితే ప్రతి ఇంట్లోంచి వ్యక్తి ఐదారు రకాలుగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి చెత్తని సెగ్రిగేట్ చేసి విడివిడిగా పెట్టి లారీలో విడివిడిగా వేస్తారు. ఉదాహరణకి కూరగాయల తొక్కలు, అరటిపండ్లు, ఇటువంటివి, ప్లాస్టిక్ కాగితాలు లేదా పగిలిపోయినటువంటి బల్బులు, ఏ వస్తువు ఆ వస్తువు విడివిడిగా లారీలో వేస్తే దానివల్ల ఏంటంటే దాన్ని వాడుకోవడం సులభం అవుతుంది. ఈరోజు చెత్త అనే దాన్ని పాడేయాల్సిన అవసరం లేదు. ప్రతి వ్యర్థ పదార్థాన్ని నుంచి ఏదో విధంగా ఉపయోగపడే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా సర్క్యులర్ ఎకానమీ అనే కాన్సెప్ట్ తోటి దాని నుంచి ఏదో పవర్ ఉత్పత్తి చేయటం కానీ లేదా ఇతరత్ర ఎరువు కింద వాడుకోవటం కానీ చేయొచ్చు. కాబట్టి అటువంటి కార్యక్రమాలు చేపట్టి మచిలీపట్నం టౌన్ని ఒక మోడల్ టౌన్లా ఇండోర్ ఏ విధంగా చేస్తాం అదే లైన్లో దీన్ని కూడా టేకప్ చేసేదానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం.